మెడికల్ కాలేజీలన్నీ మూసేయాల్సి రావచ్చు. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దానంతట అదే రోగనిర్ధారణ చేసేస్తుంది, ఇంకా దానంతట అదే చికిత్స చేసేస్తుంది. కాబట్టి ఇప్పుడు వస్తున్న యువ వైద్యులు రోగ లక్షణాలకు మించి అతీతంగా చూడగలగటం ఎలా అన్నదానిపై దృష్టి పెట్టాల్సిన సమయం ఇది. మీలో ఉన్న లోతైన మేధస్సుని పనిచేయనివ్వాలి.
రోజురోజుకి యాంటీబయోటిక్ రెసిస్టెన్స్ పెరిగిపోతోంది. ఆయుర్వేద పద్ధతులు రోజురోజుకి తగ్గిపోతున్నాయి. అలాంటప్పుడు ఆయుర్వేదం ఇంకా అలోపతి పద్ధతుల మధ్య సరైన సమ్మేళనం ఎలా తేగలం?
ఆయుర్వేదం, సిద్ధ ఇంకా నేచురోపతి పశ్చిమ దేశాల్లో ప్రసిద్ధి చెందుతున్నాయి. ముఖ్యంగా యూరోప్లో చాలా ప్రసిద్ధి చెందుతున్నాయి. భారతదేశంలో మాత్రం అంతరించిపోతోంది. ఎందుకంటే వాళ్ళు ఆమోదించాలి మనం దాన్ని తీసుకోవడానికి. వాళ్ళ ఆమోదం లేకుండా మనం దాన్ని తీసుకోం. కానీ మనం అల్లోపతి ఇంకా ఇతర భారతీయ వైద్య విధానాల మధ్య తేడాను అర్థం చేసుకోవాలి. ప్రస్తుతం ఆయుర్వేద వైద్యుడు కూడా ఒక మెడికల్ కాలేజీకి వెళుతున్నాడు. 4 ఏళ్ళు, 5 ఏళ్ళు, ఎన్నైతే అన్నేళ్లు మీరు వెళ్తున్నట్లు. ఆ విధంగా తను నేర్చుకుంటున్నది తక్కువ శ్రేణి అవగాహన. ఆయుర్వేద వైద్యుడు లేదా ఆయుర్వేదం ఆచరించాలనుకునేవారు 4 ఏళ్ల కోర్సుకు వెళ్ళకూడదు. మీ జీవితాన్ని అందులో వెచ్చించాలి, లేకపోతే అది జరగదు. సాంప్రదాయకంగా చిన్నప్పట్నుండే వారు మూలికలను అనుభూతి చెందడం నేర్చుకుంటారు. ఇంకా మనుషులను నాడి, ఇది, అది. ఇది ఒక నిర్దిష్ట అంతర్దృష్టిని అభివృద్ధి చేయడం. మీ శరీరంలో ఇప్పుడు చూపిస్తున్న లక్షణాల ప్రకారం వెళ్ళాం. ఉష్ణోగ్రత పరిశీలించి ఇదిగో ఇది అని చెప్పం. ఆ లక్షణాలను చూడం. వ్యవస్థలో ఏది సరిగా ఉంది, ఏది సరిగా లేదో గుర్తించడానికి వ్యవస్థలోకి మరింత లోతుగా చూడటం నేర్చుకుంటాం. దానికి వేరే స్థాయి నిమగ్నత అవసరం. ఆ నిమగ్నత ఇప్పుడు లేదు. మనం ఇలా చూస్తున్నాం, నేను ఇంత చేస్తే నాకు ఈ ఉద్యోగం రావాలి, లేదా ప్రపంచంలో నేను ఈ స్థానంలో ఉండాలి అని. ఈ విధంగా చేస్తే ఈ వైద్య విధానాలు అంత బాగా పనిచేయకపోవచ్చు. ఇది మీరు వినే ఉంటారు. డాక్టర్లు అదే మందు ఇచ్చినప్పుడు ఆయుర్వేదం ఇంకా సిద్ధాలో అదే మందు ఒక డాక్టర్ చేతిలో బాగా పనిచేస్తుంది, వేరే డాక్టర్ చేతిలో బాగా పనిచేయదు. ఎందుకంటే మందు ఎంత ముఖ్యమో దాన్నిచ్చే వ్యక్తి కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే అది కేవలం దాని రసాయన మిశ్రమం వల్ల పనిచేయడం లేదు. అల్లోపతి వ్యవస్థ మొత్తం రసాయన మిశ్రమం ఆధారంగా పనిచేస్తుంది. ఏదేమైనా ఒక ప్రమాదం ఉంది. మరో 25 సంవత్సరాల్లో మెడికల్ కాలేజీలన్నీ మూసేయాల్సి రావచ్చు.
ఎందుకంటే కృత్రిమ మేధస్సు దానంతట అదే రోగనిర్ధారణ చేస్తుంది, ఇంకా దానంతట అదే చికిత్స చేసేస్తుంది. శస్త్రచికిత్సలన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు రోబోటిక్ శస్త్రచికిత్సలు జరుగుతున్నాయి. ఇప్పటికీ మనుషుల అవసరం ఉంది, ఎందుకంటే యంత్రాలను అప్డేట్ చేయాల్సి ఉంది. కానీ పాతికేళ్లలో ఈ రోజుకి కూడా అమెరికాలో నాకు కొందరు డాక్టర్లు తెలుసు. ఒక డాక్టర్ని చూశా, నాకు బాగా తెలిసిన ఆయన. అతని దగ్గర పాత బ్లాక్బెర్రీ ఫోన్ ఉంటుంది, మొదటి మోడల్, అంత మందంగా, చాలా కెపాసిటీ గల్ది. ఏ రోగి విషయమైనా ఏదైనా అవసరమైనా తన బ్లాక్బెర్రీలో చూస్తూ ఉంటాడు. నేను ఫోన్లో చూస్తూ రోగులకు వైద్యం చేస్తున్నారేమిటి అన్నాను. లేదు సద్గురు, నా టెక్స్ట్ బుక్స్ అన్నీ ఇక్కడ ఈ ఫోన్లో ఉన్నాయి, నేను చూసి వాళ్లకు చెప్తున్నాను అన్నాడు. కాబట్టి మీరు గమనించగలిగితే ప్రస్తుతం ఫోన్ ఎంత స్మార్ట్ అవ్వగలదంటే దానంతట అదే చెప్పేయగలదు. మీరు ఎలెక్సాకు లక్షణాలను చెబితే ఆమె చెప్తుంది ఏం చెయ్యాలో.
<laughs> What you should do. <laughs>
కాబట్టి ఈ రకమైన లక్షణాలాధారిత చికిత్స కొంతకాలం తర్వాత అర్థం లేనిదైపోవచ్చు. ఎందుకంటే మీరు కేవలం డేటాను సేకరించి ప్రాసెస్ చేసి సమాధానమిస్తున్నారు. ఈ పని ఒక యంత్రం మనిషి కంటే బాగా చేయగలదు, ఎందుకంటే అది మరింత వేగంగా, మరింత మెరుగ్గా ప్రాసెస్ చేయగలదు, ఏదీ మిస్ చేయదు. కాబట్టి ఇప్పుడు వస్తున్న యువ డాక్టర్లు రోగలక్షణాలకు మించి అతీతంగా చూడగలగటం ఎలా అన్నదానిపై దృష్టి పెట్టాల్సిన సమయం ఇది. ఆయుర్వేదం, సిద్ధ ముఖ్యంగా దీని గురించే. నేను కొంతకాలం ఒక యోగి వద్ద వాలంటీరింగ్ చేశాను, తను నిర్వహించే వైద్య శిబిరాల్లో. అది ఒక పండుగలా ఉండేది తెలుసా. తన దగ్గరకొచ్చే ప్రతి వ్యక్తికి తన వద్ద ఓ జోకుండేది. అది పండుగలా సాగుతుంది. అలా ఏదో ఒకటి ఇస్తారు, వాళ్లకు నయమవుతుంది. వేల మంది ప్రతిరోజూ అతని కోసం క్యూలో నిలబడతారు. అతను 106 సంవత్సరాలు జీవించాడు. కాబట్టి ఒక వ్యక్తి 106 సంవత్సరాల వయసు వరకు జీవించారంటే, వృద్ధాప్య స్థితిలో కాకుండా చివరి రోజు వరకు పూర్తిగా చురుగ్గా ఉన్నారంటే అతనికి ఆరోగ్యం గురించేదో తెలుసుండాలి కదా. హలో,
My great-grandmother,
మా ముత్తవ్వ 113 సంవత్సరాల వయసు వరకు జీవించారు. ఇది మీకు చెప్పాలి. ఇది మీకు అర్థం లేనిదని అనిపించొచ్చు, కానీ మీరిది వినాలి. ఎందుకంటే మీరు సుముఖంగా లేకపోతే కొత్త విషయాలు నేర్చుకోవడం జరగదు. ఆమెకు 100 దాటిన తర్వాతే నేను ఆమెను చూశాను. అయినప్పటికీ ఆమె చాలా చురుగ్గా ఉండేది, ఒంటరిగా జీవించేది. ఆరుబయట మైదానంలో ఆమె తనకొక చిన్న గుడి నిర్మించుకుంది. దేవుడి కోసం కాదు, తన కోసం ఒక గుడి కట్టుకుని తనే అందులో కూర్చునేది.
ఎందుకంటే ఆమె ఒక గుడికి అర్హురాలని అనుకుంది. ఇది భారతదేశంలో చాలా సాధారణం. ముఖ్యంగా మహిళలు, వృద్ధ మహిళలు చిన్న గుళ్ళు నిర్మించి అక్కడ కూర్చుని వారు మానవాళికి వేరే విధంగా తమదైన మార్గంలో సేవ చేశారు. మేము అక్కడికి సెలవుల్లో వెళ్ళినప్పుడు ఆమె ఇంటికొచ్చేవారు. మేము ఆమెకు బ్రేక్ఫాస్ట్ ఇస్తే ఆమె దాన్ని తీసుకుని చీమలకు, ఉడతలకు, పిచ్చుకలకు అన్నింటికీ పెట్టేది. బ్రేక్ఫాస్ట్లో చాలా భాగం ఇలాగే అయిపోతుంది. కొందరు ఉచిత సలహాదారులు ఇది చూసి, ఓ ముసల్దానా, ఏమీ తినకపోతే చచ్చిపోతావు అనేవారు. వాళ్ళందరూ చనిపోయారు. ఆమె అక్కడ కూర్చుని ఈ పిచ్చుకలు, చీమలు తినడాన్ని చూస్తూ ఆమె కళ్ల నుండి ఇలా నీళ్లు జాలువారేవి. ఎవరైనా తినలేదా అని అడిగితే కడుపు నిండిపోయిందనేది. ఆమెకు చీమలంటే చాలా ప్రేమనుకున్నాను. ఎందుకంటే నాకు అప్పుడు 4-5 ఏళ్లే. నేను చీమలను తొక్కుతూ ఉండేవాణ్ణి.
Chut, chut, chut.
గొప్ప విషయం ఏమిటంటే ఆమె నన్నెప్పుడూ ఆపలేదు. ఆమె ఎప్పుడూ అలా చెయ్యొద్దు అనలేదు. ఆమెకు తెలుసు ఆమె చీమల కోసం చేయాల్సింది ఆమె చేస్తోంది, చీమలు వాటి జీవితం కోసం చేయాల్సింది అవి చేస్తున్నాయి. నేను పిల్లవాడిగా పిల్లవాడు చేయాల్సింది చేస్తున్నాను. కొన్నిసార్లు నేను ఆమెను ఇలా చూసినప్పుడు మీకేం జరుగుతోంది అని అడిగేవాణ్ణి. ఆమె పెద్దగా నవ్వి, ఒకరోజు నీకు తెలుస్తుంది అనేది. నాకు 25 ఏళ్లు పట్టింది అది తెలుసుకోవడానికి. అదేమిటంటే మీ జీవితం పోషించబడేది కేవలం మీరు తీసుకునే ఆహారం, చేసే పనుల ద్వారా మాత్రమే కాదు. జీవితం మీ బుర్రలో ఆలోచించేదానికంటే మరింత పెద్ద పరిణామం, చాలా పెద్దది, చాలా పెద్దది. మీరు రాకముందు ఈ విశ్వం ఉంది, అన్నీ పనిచేస్తున్నాయి. మీరు నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా అది బానే ఉంటుంది కదా. మీకు మించిన ఓ మేధస్సుంది. వెంటనే దానికి పేరు పెట్టకండి, దేవుడు అది ఇది అని. ఎందుకంటే మీకు తెలియని విషయాల గురించి నిర్ధారణ చేస్తున్నారు. మీరిక్కడ ఉంటే ఇది చాలా ముఖ్యం. మీరిక్కడ దేని గురించి మీకు ఏమీ తెలియదని స్పష్టంగా తెలుసుకుని మసులుకుంటే మీ మేధస్సు అలర్ట్గా ఉంటుంది ప్రతిదాని పట్ల. కానీ మీరు నిర్ధారణలకొస్తారు. ఒక పుస్తకం చదివో, ఏదో అర్థం లేనివి వినో, నాకిది తెలుసు, నాకది తెలుసు అంటారు. మీ జ్ఞానంతో గుర్తింపేర్పరచుకున్న మరుక్షణం మీరు చాలా చిన్నవారైపోతారు. ఎందుకంటే మీకు ఎంత తెలిసినా అయినప్పటికీ మీకు తెలిసింది ఉనికిలో చాలా చిన్నదే, అవునా? కానీ మన అజ్ఞానం అపరిమితమైంది. దీన్ని అజ్ఞానం తాలూకు మేధస్సు అంటారు. మీరు ఎప్పుడూ నాకు తెలీదు అన్న స్పృహతో ఉంటే మీ మేధస్సు సూపర్ అలర్ట్గా ఉంటుంది. మీ శరీరం మేల్కొని ఉన్నా, నిద్రలో ఉన్నా అది సూపర్ అలర్ట్గా ఉంటుంది. ఒక డాక్టర్ చేయవలసిందిదే. ఎందుకంటే ఇలా అంటున్నందుకు నన్ను క్షమించండి, మీకు వైద్యం తెలుసుండొచ్చు, ప్రపంచంలోని అన్ని పుస్తకాలు చదివుండొచ్చు, చాలామంది రోగులకు చికిత్స చేసుండొచ్చు. అయినా సరే అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నట్టుంటుంది. కానీ ఎవరో మీ చేతుల్లో చనిపోతారు. మరోపక్క ప్రతీదీ తను చనిపోతాడని సూచిస్తుంది. రేపుదయం లేచి కూర్చుంటాడు. ఇలా జరగడం మీరు చూస్తుంటారు, అవునా కాదా?
కాబట్టి మీకు నాకు మించిన మేధస్సుంది. మన ఉనికిని నడిపించే మేధస్సుంది. మామిడి పండును మనిషిగా మార్చగల మేధస్సుంది. దాన్ని మీలో పనిచేయనివ్వకపోతే, అన్నీ మీ తల్లోనే ఉన్నాయనుకుంటే మీరు తెలివి తక్కువ డాక్టర్ అవుతారు. మీ లోపల ఉన్న లోతైన మేధస్సును పనిచేయనివ్వాలి.